ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలో అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఐఏఎస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలీసుల త్యాగాలు అపారమైనవి. ప్రజల రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం వారు తమ ప్రాణాలను ఫణంగా పెట్టి నిరంతరం సేవలు అందిస్తున్నారన్నారు. విధి నిర్వహణలో నిస్వార్థంగా కష్టపడుతున్న పోలీస్ సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక అభినందనలు అని తెలిపారు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ మాట్లాడారు. అక్టోబర్ 21, 1959 చైనా సరిహద్దు వద్ద దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన 10 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు స్ఫూర్తితో ఆ దినాన్ని పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకుంటామని అన్నారు. అనంతరం పోలీస్ అమరవీరుల స్మారక స్తూపం వద్ద స్మృతి పరేడ్, గౌరవ వందనం, పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు ఎం దేవప్రసాద్, ఎల్ మోహన్ రావు, డిఎస్పీలు శ్రీనివాసులు, ఎం శ్రావణి, వి విష్ణు స్వరూప్, పరిపాలనా అధికారి సిహెచ్ తిలక్ బాబు, ఇన్స్పెక్టర్లు లక్ష్మణమూర్తి, బెండి వెంకటరావు, బాలసూర్యారావు, లక్ష్మి, రమేష్, పైడపు నాయుడు, వెంకటనారాయణ, అప్పలనాయుడు, ప్రేమ్ కుమార్, రామకృష్ణ, మన్మథరావు, రమణమూర్తి, సంజీవరావు తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ
Thank you very much, sir. Superintendent of police ఘనమైనటువంటి అమరవీరుల సంస్మరణ పరేడ్ జరిగింది. ఇంతటితో పరేడ్ ముగిసింది. Thank you very much, sir.
Remembrance కోసం ఇది ప్రతిరోజు, ప్రతి సంవత్సరం మనం 21st అక్టోబర్న ఇది పరేడ్ పెడుతున్నాము. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది one of the means. On this day, I salute all the police martyrs who have laid down their lives on the line of duty. ఇది 21st అక్టోబర్కి సిగ్నిఫికెన్స్ ఏమంటే మీ అందరికీ తెలుసు, కానీ కొంతమంది బయట నుంచి వచ్చారు, వాళ్ళకు చెప్పడానికి. 1959లోనే 10 మంది police personnel laid down their lives in protecting Hot Springs area in Ladakh. ఈ ఇండో చైనా వార్ టైంలోనే ఇది 1952న, 1959న ఇది ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత నుంచి ప్రతి సంవత్సరం మన 21st October police commemoration day ఇలాగే రిమెంబరెన్స్ కోసం పెడుతున్నాము. 2024-25 సంవత్సరంలో లాస్ట్ ఇయర్ ఇన్ టోటల్ ఇండియాలో 216 police personnel line of డ్యూటీలోనే చనిపోయారు, మార్టియర్ అయ్యారు. It is a reminder for all of us. మనం పోలీస్ యూనిఫామ్ వేస్తున్నప్పుడు ఇది అన్ని సాక్రిఫైసెస్ గురించి గుర్తించాలి. మనం ఈ సర్వీస్లోనే ఎందుకు వచ్చాము? Service of the nation and service of the people. ఆ పని మనం డిసిప్లిన్గానే, ప్రొఫెషనల్గానే, ఇంటెగ్రిటీతో పాటు the nation మనం ముందు పెట్టేసి 24/7 అవైలబుల్గానే ఉండాలి. సో అది నేను మన పోలీస్ మిత్రులు అందరికీ అది ఇన్స్ట్రక్షన్స్, అది అడ్వైస్ ఇస్తున్నాను. మన కెరియర్లో ఈ పోలీస్ యూనిఫామ్ మీద గౌరవించాలి, ఒక ప్రౌడ్ ఫీలింగ్ కంటిన్యూస్గానే ఉండాలి, so that we can remember the sacrifices made by all the police people before us. Law and order ఉండవచ్చు, ఈ కొత్త క్రైమ్స్ ఉండవచ్చు, సైబర్ క్రైమ్స్ ఉండవచ్చు. It is the responsibility of every police man and woman to understand the crimes, resolve it tactfully and resolve it legally. ఇప్పుడు గతంలో మనం చూసుకుంటున్నాము, ట్రెడిషనల్ పోలీసింగ్ నుంచి ఒక న్యూ ఏజ్ పోలీసింగ్ మనం అరైవ్ అయ్యాము. ఇప్పుడు డిజిటల్ క్రైమ్స్ కావచ్చు, సైబర్ క్రైమ్స్ కావచ్చు, క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ కావచ్చు, సోషల్ మీడియా ఆఫెన్సెస్ కావచ్చు, దాని మీద ఇప్పుడు పోలీస్ ఎక్కువగానే మనం ఫోకస్ పెట్టుకోవడానికి అవసరం ఉంది. ట్రెడిషనల్ పోలీసింగ్లోనే మనం లాఠీ యూజ్ చేసుకుని ఎక్కడైనా కెమెరాస్, సీసీటీవీ కెమెరాస్, ఈ ఫోటోగ్రాఫ్స్ ఏమి ఉండుడు. కానీ ప్రస్తుతానికి అది సొసైటీ కూడా మారింది కాబట్టి మనం కూడా మన ప్రొఫెషనలిజం, మన వర్కింగ్ స్టైల్ కూడా ఆ విధంగా మారించాలి, చేంజ్ చేసుకోవాలి, డైనామిక్గానే చేసుకోవాలి. And men standing here today and in our district. With that, I again salute the martyrs of the police department and other central armed police forces. I salute the family members of all the police martyrs who have laid down their lives. చాలా మంది ఇక్కడ వచ్చారు. I salute to all of them. Thank
మీకు ఉన్న ఈ ఉద్యోగం మీద ఉన్న కమిట్మెంట్, దానికోసం మీరు పడుతున్న కష్టాలు సివిలియన్స్ అందరికీ కూడా అర్థం కావాలి అనే ఒక మంచి అజెండాతో, ఒక మంచి అవకాశాలు మీరు అందరూ ఇచ్చారు. అంటే ఇది వస్తూ వస్తూ I was thinking ఏమేం చెప్పాలి అని. అంటే మీరు చేసే ఉద్యోగంని వార్తల్లో నేను చెప్పలేను మీ అందరికీ. మీ families understand better than an outsider like me. But as an outsider, as part of the civilian society, I sincerely thank for all your hard work, all the sacrifices you undergo, and my sincere respect to your families also, because without a family support, it's impossible to have a better career, a peaceful career.
జరుగుతుంది. Number 1, Andhra Pradesh Deputy Superintendent of Police M Chakradhararao, Deputy Superintendent of Police J Shantarao, Sub Inspector M Ashok, Constable Belson Jeevan, Constable MR Koteswararao. Arunachal Pradesh నుంచి కానిస్టేబుల్ తుతాన్ షెరింగ్, అస్సాం నుంచి.